నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. రాష్ట్రంలో ఎన్నికల వేడి ఇప్పుడిప్పుడే ఊపందుకుంటుంది. అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అడుగు ముందు వేసి అభ్యర్థుల జాబితా దాదాపుగా మార్పులు చేపట్టిన చోట ప్రకటన అయితే చేశారు. మరి టీడీపీ జనసేన ప్రకటన నిన్ననే తొంభై తొమ్మిది పేర్లతో జాబితా రిలీజ్ చేశారు. బీజేపీ పొత్తు కోసం కొన్ని సీట్లు రిజర్వ్ చేసి ఆంధ్రప్రదేశ్లో కొన్ని సీట్లు రిజర్వ్ చేసి ఉంచారు. కృష్ణా జిల్లాలో కైకలూరు అనేది చాలా ప్రత్యేకత కూడిన ఎంతోమంది సీనియర్ రాజకీయ నాయకులు కైకలూరు నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరి కైకలూరు టికెట్టు టీడీపీ జనసేన పొత్తులో ఎవరికి అని అంటే ఇప్పటికి ఎవరి పేరు కూడా ఒకే ఒక పేరు, డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు డాక్టర్ శ్రీనివాస్ గారు ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. బీజేపీ పొత్తు టీడీపీ జనసేన ఇంకా ఖరారు కాలేదు. ఈ నేపథ్యంలో కైకలూరు టికెట్ మీద టీడీపీ చాలా స్థానిక నాయకత్వం కూడా చాలా గట్టిగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ గారితో కూడా కలిసి కైకలూరు టీడీపీ నాయకత్వం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి తప్పనిసరిగా కైకలూరు టీడీపీ టికెట్టు, కైకలూరులో టీడీపీ టీడీపీ నాయ స్థానికంగా ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన పెట్టారు. ఆ ప్రతిపాదన కూడా మాగంటి బాబు గారికి టికెట్ ఇవ్వాలి, లేదు అనుకుంటే మాగంటి బాబు గారు కాదు అనుకుంటే భీమవరానికి చెందిన వెంకటరాజు గారు, మరి ఆయనకన్నా టికెట్ ఇవ్వాలి. ఇద్దరిలో ఎవరో ఒకరికి ఈసారి టీడీపీకే ఇవ్వాలి కైకలూరు టికెట్ సీటు అనేది టీడీపీ నాయకత్వం. అదేవిధంగా మాగంటి బాబు గారు కూడా అదే డిమాండ్ని టీడీపీ అధిష్టానం దగ్గర పెట్టినట్టు మనకున్న సమాచారం. మరొక వారం రోజుల్లో బీజేపీతో పొత్తు ఉందా లేదా అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉన్న క్రమంలో పొత్తు లేదు అనుకుంటే కైకలూరు టీడీపీ టీడీపీ జనసేన కలిసి అభ్యర్థిని ఉమ్మడి అభ్యర్థిని పెట్టాలి. మరి రెండు పార్టీలకు ఉమ్మడి అభ్యర్థి ఎవరు? మాగంటి బాబు గారు ఒక పక్క, డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మరో పక్క.
ఈ పరిస్థితే వస్తే మరి బీజేపీలో ఉన్న డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మరి వెంటనే జనసేనలోకి వచ్చి మరి ఉమ్మడి టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తులో ఉంది కాబట్టి ఆ కోటాలో కైకలూరు సీట్ని ఈసారి ఎట్టి పరిస్థితిలో కైకలూరు నుంచి పోటీ చేయాలనే దృఢ దృఢ సంకల్పంతో డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు కైకలూరులో ఆయన ప్రయత్నాలు ఆయన ఉండి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఇప్పటికే ప్రతి గ్రామం తిరుగుతున్నారు. ప్రజలతో మమే మమేకమవుతూ ఆత్మీయ సమావేశాలు కూడా పెడుతున్నారు. మరి ఈ నేపథ్యంలో మాగంటి బాబు గారు కూడా మరి ఏలూరు పార్లమెంట్ బీజేపీకి ఒకవేళ పొత్తులో బీజేపీ కలిస్తే ఏలూరు పార్లమెంటు గారపాటి చౌదరి గారు, మరి మాగంటి బాబు గారు ఎక్కడ అని అంటే మరి కైకలూరే అడుగుతున్నారు. మరి బీజేపీ కలవకపోతే కామినేని శ్రీనివాస్ గారు జనసేనలో రావడం, కైకలూరు టికెట్ తీసుకోవడం అవన్నీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో మరి చంద్రబాబు గారితో వారికి ఉన్న పరిచయాలు, మరి కామినేని గారికి గాడ్ ఫాదర్గా రాజకీయాల్లో పెద్దగా ఉన్న మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు లాంటి పెద్దలు కామినేని గారికి వెనుక సపోర్ట్ ఉండడం, వారి యొక్క ప్రమేయంతో కైకలూరు టికెట్టు బీజేపీ పొత్తు ఉన్నా లేకపోయినా కైకలూరు టికెట్టు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు అన్నది ఇప్పుడు ఉన్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో కైకలూరు టికెట్టు కామినేని వర్సెస్ మాగంటి బాబు మధ్య నడుస్తుంది. మరి ఇద్దరిలో టికెట్ ఎవరికి వస్తుంది? వాళ్ళ కామినేని శ్రీనివాస్ గారికి వస్తే మాగంటి బాబు గారి పరిస్థితి ఏంటి? ఆయన ఎక్కడ పోటీ చేయాలి? మరి ఆల్టర్నేట్ ఏమైనా దెందులూరు తీసుకెళ్తారా అంటే టీడీపీ అధినాయకత్వం కూడా దెందులూరులో దెందులూరు టికెట్ మాగంటి బాబు గారు ఇచ్చే ఆలోచన కూడా టీడీపీ అధినాయ అధినాయకత్వం కొంత చర్చలు జరుగుతున్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో మాగంటి బాబు గారు దెందులూరా కైకలూరు అనేది కూడా తేలనుంది. ఈ నెల మార్చి సారీ మార్చి మూడో తేదీన జాబితాలు తుది జాబితాలు అనుకోవాలి ఇంచుమించుగా. ఆ జాబితాల్లో కైకలూరు ఎవరు, దెందులూరు ఎవరు, దెందులూరు ఏ పార్టీకి వస్తుందనేది చర్చ జరిగే అవకాశం. అదేవిధంగా దెందులూరులో కూడా ఇప్పుడు టీడీపీ తొలి విడతలో చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ పార్టీ ప్రకటించలేదు. మరి దెందులూరు జనసేన కూడా జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఆ కాన్స్టిట్యున్సీలో బాధ్యతలు చూస్తున్న కొట్టారు ఆదిశేష్ గారు కూడా యాస్పిరెంట్గా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తులో ఖచ్చితంగా జనసేనకే వస్తుంది దెందులూరు అని చెప్పి కొఠారు ఆదిశేష్ గారు అనుచరులు అందరూ కూడా చెప్తున్నారు. మరి అనుచర గణం అంతా కూడా ఇప్పటికే రెండు మూడు సార్లు జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని కలవడం, మాట్లాడటం, దెందులూరు సీటు కూడా జనసేనకే కేటాయించాలని అడిగిన సందర్భంలో మరి ఆ దిశగా కూడా ఆలోచిస్తే మరి నేను తొలి తొలి టీడీపీ జనసేన ఉమ్మడి జాబితాలో దెందులూరు ప్రకటించలేదు, ఉంగుటూరు ప్రకటించలేదు, మరి కొన్ని నియోజకవర్గాలు ప్రకటించకపోవడం బట్టి చూస్తే ఒకవేళ దెందులూరు టిక్కెట్టు టీడీపీ జనసేన పొత్తులో ఒకవేళ చింతమనేని ప్రభాకర్ గారికి ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే జనసేనకే టికెట్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి ఆ దిశగానే జనసేన జన సైనికులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర కమిట్మెంట్ తీసుకుని టికెట్ కంపల్సరీగా దెందులూరు జనసేనకి కేటాయించాలని చెప్పి అడగడం, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా సానుకూలంగా స్పందించారని, దెందులూరు నియోజకవర్గంలో దాదాపుగా నలభై వేలకు పైబడి ఒక కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంక్ ఉంది. అదేవిధంగా ఒక ఇరవై నుంచి పాతిక వేలు వరకు తూర్పు కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంక్ ఉంది. మిగిలిన ఎస్సీ సంబంధించిన ఓటు బ్యాంక్ కూడా ఇంచుమించుగా ఆ రేషియోలోనే ఉంది. కాబట్టి ఈసారి దెందులూరు అసెంబ్లీ స్థానాన్ని రెండు వేల ఇరవై నాలుగులో జనసేనకి కేటాయించాలనేది జన సైనికుల నుంచి పెద్ద ఎత్తున వెళ్తున్న డిమాండు. మరి టీడీపీకి తొలి తొలి విడతలో దెందులూరు టీడీపీ టికెట్ విషయంలో మరి తొలి జాబితాలో దెందులూరుకు చోటు దక్కలేదు కాబట్టి మరి మా మార్చి మూడో తేదీన విడుదల చేసే జాబితాలో దెందులూరు జనసేనకే టికెట్ కేటాయిస్తున్న పార్టీ అధిష్టానం నియమి కేటాయిస్తుంది. ఆ టికెట్ కూడా కొఠారు ఆదిశేష్ గారికి వస్తుంది, అభ్యర్థి కొఠారు ఆదిశేష్ గారు అని చెప్పి ప్రచారం విస్తృతస్థాయిలో నిన్న ఈవేళ చక్కెరలు కొడుతుంది. మరి ఏంటి రాజకీయం అంతా దెందులూరు చుట్టే తిరుగుతుంది. పొత్తు టీడీపీ జనసేన పొత్తు వల్ల మరి టికెట్ టీడీపీగా జనసేన కంటే మరి తొలి విడతలో టీడీపీకి టికెట్టు టీడీపీ దెందులూరు ప్లేసు పలానా అభ్యర్థి అని చెప్పి ప్రకటన చేయలేదు కాబట్టి మార్చి మూడో తేదీన జరిగే జాబితాలో దెందులూరు టికెట్టు జనసేనకే వస్తుందని చెప్పి ఆ పార్టీ జనసేనలో చాలా ధీమాగా ఉన్నారు. కొఠారు ఆదిశేష్ గారి అనుచర వర్గం కూడా టికెట్ కొఠారు ఆదిశేష్ గారికి అని చెప్పి ఆల్రెడీ అన్ని చోట్ల ఫ్లెక్సీలు హోర్డింగ్స్ కూడా రెడీ చేసుకుంటున్నట్టు మనకున్న సమాచారం.
కాబట్టి మరి కొద్ది రోజుల్లో దెందులూరు టీ అసెంబ్లీ టిక్కెట్టు టీడీపీగా జనసేన కంటే జనసేనకని కూడా బలంగా ఈరోజు ఉదయం నుంచి వినిపిస్తుంది. మరి మా క్లారిటీ రావాలంటే మార్చి మూడో తేదీ వరకు వెయిట్ చేయాల్సింది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.